ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఇల్లు కట్టుకోవచ్చా? ఇప్పుడు పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఆస్తులన్నీ ఉమ్మడిగా ఉండి అంతా కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఎవరి సంసారాలు వాళ్ళవి, ఎవరి బాధలు వాళ్ళవి. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఇల్లు కట్టుకుని ఉన్నారనుకోండి, ఈ అన్నగారులు ఉన్నంత వరకు కొన్ని రోజులు బాగానే ఉంటుంది. తర్వాత వీళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు వచ్చే విషయానికి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఏవో ఒకటి కష్టాలు ఇంట్లో రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. అలాంటప్పుడు ఈ ఉమ్మట్లో ఉన్న ఇంటిని అమ్ముకోవాలని అంటే బయట వాళ్ళు ఎవరు వచ్చి కొనే పరిస్థితి ఉండదు. సరే, ఈ ఇంట్లో ఉన్న అన్నయ్యకో తమ్ముడికో అమ్ముదామనంటే అతను నాకొద్దు, నా దగ్గర డబ్బు లేదు, నేను కొనలేను అని వాళ్ళు చెప్తారు. చూడండి, ఇదంతా లింకుల్లో ఉంటుంది. ఒక పక్క మన కష్టాలు మన బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇలా జాయింట్లో కనుక ఇల్లు కట్టుకున్నారనంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీ పిల్లలకి మీరు ఇచ్చే ఆస్తుల విషయంలో అయినా సరే సపరేట్ సపరేట్గా ఉండేలాగా చూసుకోండి. లేదంటే వాళ్ళ మధ్యన తగాదాలు గొడవలు వచ్చి బంధాలు దూరం అయిపోయే పరిస్థితి. పెద్దవాళ్ళు కొంచెం ఇలాంటి విషయాల్ని గమనించండి.